హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ harshini. నా ప్రాణం నువ్వే రచించిన వారు లీలా గారు. ఇక ఇందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. అయినా ఇంతకాలం నువ్వేం చేసినా కూడా ప్రేమ్ బాబాయ్ కూతురు కదా అని మాత్రమే ఊరుకుంటున్నా, ఎంతైనా నాకు చెల్లివి కదా అని ఓర్చుకుంటూ ఉన్నాను. నా సహనం కానీ కోల్పోయాననుకో బడిత పూజ నీకు అని అంది మైథిలి. జాను కోపంగా మైతుని చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మైథిలి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. రామ్ రూమ్లోకి వచ్చి కూర్చున్నాడు. ఈరోజు మైథిలి చేసిన పనికి చాలా హ్యాపీగా ఉంది బాబుకి. నేత్ర జానుని తీసుకుని వెళ్ళి షాపింగ్ అంతా చేయించింది. అక్కడ ఒక చీర మైథిలి కోసం కూడా తీసుకుంది. ఇలా చూస్తూ ఉండగానే 2 వారాలు గడిచిపోయాయి. ఇంకా పెళ్ళికి కేవలం 3 రోజులు మాత్రమే ఉన్నాయి. రామ్ ముఖంలో మాత్రం ఏదో తెలియని హ్యాపీనెస్. రామ్ని పెళ్లి కొడుగ్గా, జానుని పెళ్లి కూతురుగా చేశారు. అదే రోజు నైట్కి ఇంటికి వచ్చారు రిషి, లావణ్య కూడా. అక్కడ ఒక్కో తంతు చూస్తూ ఉంటే మైథిలికి ప్రాణం విలవిలలాడిపోతూ ఉంది. ఎందుకో ఎంత ట్రై చేస్తున్నా కూడా అస్సలు తన వల్ల కావడం లేదు. ఏడుస్తూ ఉండిపోయింది తన రూమ్లోనే. ప్రియా మాత్రం ఏదో విషయం మీద బయటికి వెళ్తూనే ఉంది, వేద్కి విక్కీకి అనుమానం రాకుండా. కానీ అక్కడ ఉన్నదెవరు? మన వేద్ కదా. సో ఆ ప్రియా ఎక్కడికి వెళ్ళేది, ఎవరిని కలిసేది అన్నీ తెలుసుకుంటూనే ఉన్నాడు వేద్. ఇంట్లో అందరూ ఉంటే ప్రేమ్, వేద్, విక్కీ, నేత్ర, ప్రణీత్, రిషి అండ్ లక్కీలు కూడా రామ్ పెళ్లి రోజు కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అంటే ఇక్కడికి తీసుకుని వచ్చే ముందే రిషి రామ్ ప్లాన్, అసలు ఎందుకు రామ్ అలా చేయాల్సి వచ్చిందో అన్ని విషయాలు చెప్పాడు రిషి లక్కీకి. అంతా విన్న లక్కీ కూడా రామ్ సిచ్యువేషన్ని అర్థం చేసుకుంది. మైథిలికి మాత్రం ఒక్కో నిమిషం ఒక్కో యుగంలా గడుస్తూ ఉంది. పెళ్లి రోజు రానే వచ్చింది. ఒక్క ఆద్య, ప్రణతి, మైథిలి ముఖాలు తప్ప మిగతా అందరి ముఖాలు వెలిగిపోతూ ఉన్నాయి. అంటే రిషి, లక్కీ, ప్రణీత్ హ్యాపీగా ఉన్నా కూడా అది వాళ్ళ ఫేస్లో కనిపించకుండా జాగ్రత్త పడ్డారు. నేత్ర పెళ్లి రోజు ఉదయం వచ్చి, అమ్మ మైతు, నన్ను నమ్ము మైథిలి, ఈ రోజుతో మన కష్టాలన్నీ తీరిపోతాయి, ఈవినింగ్ పెళ్ళికి ఈ చీర కట్టుకో అని అంది నేత్ర. విరక్తిగా ఒక నవ్వు నవ్వింది మైథిలి. ప్లీజ్ బంగారం, నేనే రెడీ చేస్తాను నిన్ను అని చెప్పి నేత్రనే దగ్గరుండి మరి మైథిలిని రెడీ చేసింది. నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పి ప్రణతిని పంపించింది మైతుకి తోడుగా. మైథిని చూసిన ప్రణతి ఫ్రీజ్ అయిపోయింది మైతుని చూసి. మైతు, నువ్వు ఇంత అందంగా ఉన్నావేంటి అని అంది చిన్ని. మైతు బుగ్గ మీద ముద్దు పెట్టి మైతు మాత్రం చిన్నిని పట్టుకుని ఏడ్చేసింది. చిన్ని కూడా మైతుని ఊరుకోబెడుతుంది, కానీ తనకు కూడా ఏడుపు వచ్చేస్తుంది.
ప్రణీత్కి మైథిలిని చిన్నిని చూస్తే బాధగా ఉన్నా కూడా తర్వాత వాళ్ళ కళ్ళల్లో ఉండే హ్యాపీనెస్ కోసం ఇప్పుడు ఏం మాట్లాడకుండా ఉన్నాడు. జానుకైతే తన చిరకాల వాంఛ నెరవేరబోతున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకొన్ని గంటల్లో నేను మిస్ జానకీదేవి నుంచి మిస్సెస్ శ్రీరామ్ నాయుడుగా మారబోతున్నాను అని అనుకుంది మనసులో. నేత్ర, ప్రియ వచ్చి జానుని పెళ్లి మండపడానికి తీసుకుని వెళ్ళారు. పెళ్ళి ఇంట్లోనే సింపుల్గా అరేంజ్ చేయమని రామ్ చెప్పడంతో ప్రణతి పెళ్లిలానే కేవలం కుటుంబ సభ్యుల మధ్య పెళ్లి అరేంజ్ చేశాడు వేద్. ఇంట్లో వాళ్ళు కాకుండా విక్రమ్ కూడా వచ్చాడు పెళ్ళికి. అప్పటికే రామ్ పెళ్లి మండపానికి వెళ్ళి పూజ చేయడం స్టార్ట్ చేశాడు. జానుని తీసుకొని వచ్చిన అదే టైంకి మైథిలిని కూడా తీసుకొని వచ్చారు. లక్కీ, ప్రణతి కలిసి, నేనెందుకు ఇక్కడ, మామ నేను లోపలికి వెళ్ళిపోతాను అని అంది మైథిలి. బాబు, అబ్బాయి తల్లిదండ్రులు ఇలా వచ్చి కూర్చోండి అని పంతులు గారు పిలవడంతో వేద్ విక్కీ వైపు ఆద్య వైపు చూశాడు, వెళ్ళండి అన్నట్టు. బావా నేను వెళ్ళను, నువ్వు నేత్ర అక్క వెళ్ళండి మీ కొత్త కోడలను తెచ్చుకోవడానికి అని అంది ఆద్య కోపంగా. ఆద్య, వేద్ అన్నయ్యతో మాట్లాడే పద్ధతి అదేనా అని సీరియస్గా అడిగాడు విక్కీ. ఆద్య తల్లి, బావ మీద నమ్మకం ఉంచి వెళ్ళు, ఇప్పుడు అక్కడ ఒక మ్యాజిక్ జరుగుతుంది, ఇప్పుడు నువ్వు వెళ్ళకపోతే తర్వాత నువ్వే ఫీల్ అవుతావు అని అన్నాడు వేద్ కేవలం ఆద్యకి మాత్రమే వినిపించేలా. వేద్ వైపు చూసింది ఆద్య. వెళ్ళు అన్నట్టు చూశాడు వేద్. సరే అని చెప్పి విక్కీతో కలిసి వెళ్ళి పీటల దగ్గరికి వెళ్ళింది ఆద్య. పెళ్లి కూతురు తల్లిదండ్రులు రండి అని పిలవడంతో ప్రేమ్, ప్రియ వెళ్ళారు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది జానుకి. ఎంతలా అంటే లోకంలో ఉన్న హ్యాపీనెస్ మొత్తం తన ముఖంలోనే కనిపించేంత హ్యాపీగా ఉంది. ప్రణతి కోపంగా అక్కడి నుంచి వెళ్ళబోతే తన చెయ్యి పట్టి ఆపేశాడు ప్రణీత్. వదులు బావా, నాకు ఇక్కడేం నచ్చలేదు అని అంది ప్రణతి. ఉష్, సైలెంట్గా ఉండవే అని ఇంట్రెస్టింగ్గా చూస్తూ ఉన్నాడు పెళ్ళిని. జీలకర్ర బెల్లం కూడా అయిపోయింది. ఇద్దరి మధ్య అడ్డు తెర కూడా తీసేశారు. ఇంకొంచెం సేపు మంత్రాల తర్వాత తాళి కట్టే టైం వచ్చింది. వేద్ నేత్రకి సైగ చేశాడు. ఓకే అన్నట్టు చూసింది నేత్ర కూడా. అమ్మా మైథిలి, వెళ్ళి జాను జడ పట్టుకో అని అంది నేత్ర. పెద్దమ్మా, నీకు అసలు మైండ్ ఉందా? దాని జడ మైతు ఎందుకు పట్టుకోవాలి అని అడిగింది చిన్ను కోపంగా. చిన్ని, పెద్దవాళ్ళతో అలాగేనా మాట్లాడేది? మైథిలి వెళ్ళి వదిన చెప్పింది చెయ్యి అని కోడల మీద అరిచేసి కూతుర్ని పంపించింది లక్కీ. మైథిలి ఇక చేసేది లేక తాళి కట్టే టైంకి వెళ్ళి జాను జడ పట్టుకొని ఉంది. అది చూసి జాను, ప్రియ గర్వంగా ఒక నవ్వు నవ్వుకున్నారు. బాబు, ఆ అమ్మాయి మెడలో తాళి కట్టు అని అన్నారు పంతులు గారు. సరే పంతులు గారు అని చెప్పి తాళిబొట్టు తీసుకుని జాను మెడలో కడుతున్నట్టే చేస్తూ పైన జడ పట్టుకుని ఉన్న మైథిలి మెడలో మూడు ముళ్ళు వేశాడు రామ్. అది చూసి మైథిలి, ఆద్య, ప్రణతి ముగ్గురు షాక్ అయ్యారు. ప్రియా, జాను కూడా షాక్ అయ్యారు. వెంటనే తేరుకున్న ప్రణతి గట్టిగా విజిలేస్తూ ఇది కదా పెళ్ళంటే అని అంది సంతోషంతో గెంతుతూ. ప్రణతి అరుస్తూ తన హ్యాపీనెస్ని కంట్రోల్ చేసుకోలేక పక్కనే ఉన్న ప్రణీత్ భుజం బాధేస్తూ, బావా ఇది నిజమే కదా, నేను కల కనడం లేదు కదా అని అడిగింది ప్రణతి ఆనందంగా. లేదు చిన్ని, ఇది నిజం అని అన్నాడు ప్రణీత్. ఆద్య వైపు చూశాడు రామ్. ఇప్పుడు హ్యాపీగా ఉన్నావా పిన్ని అని అడిగాడు నవ్వుతూ. రామ్ అసలు ఏంటిదంతా అని అడిగింది ఆద్య ఇంకా షాక్లో నుంచి తేరుకోలేక. మైథిలి పరిస్థితి అయితే ఇంకా ఘోరంగా ఉంది. రామ్ చేసిన పని నిజమేనా, లేదంటే నేనేం కలగనడం లేదు కదా అని అనుకుంటూ నా మైథిలినే చూసి, నువ్వు కలకనడం లేదు మైతు, నిజంగానే మన పెళ్లి జరిగింది అని అన్నాడు రామ్. అప్పుడు తన సెన్స్లోకి వచ్చింది మైథిలి. కానీ వెంటనే కోపంగా రామ్ వైపు చూస్తూ రామ్ని ఒక్కటి పీకింది. అసలు ఏమనుకుంటున్నావు రామ్, నువ్వు పెళ్ళంటే ఆటలుగా ఉందా నీకు అని అడిగింది మైథిలి కోపంగా. ప్రియా మాట్లాడుతూ, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, నా కూతురికి అందరూ కలిసి అన్యాయం చేస్తున్నారు అని అరుస్తూ ఉంది ప్రియా. అసలు ఏంటి రామ్ ఇదంతా అని అడిగింది ప్రియా. ప్రియా కోపంగా చూస్తూ, అందరూ కలిసి నా కూతురు జీవితం నాశనం చేసేశారు, దాని బతుకుని బుగ్గిపాలు చేసేశారు అని దొంగ ఏడుపులు మొదలుపెట్టింది ప్రియా. జాను అయితే బొమ్మలా అలా ఉండిపోయింది. తనకి ఇంకా అదంతా కలలానే అనిపిస్తోంది. రామ్ ప్రియా గొంతు పట్టుకొని, ఎవరు ఎవరి జీవితాన్ని నాశనం చేయాలనుకున్నారు అని అడిగాడు రామ్ కోపంగా. రామ్ దగ్గర నుంచి కష్టంగా విడిపించుకొని దగ్గుతూ, నువ్వు కాదు కాదు, నీ కుటుంబం అంతా కలిసి మోసం చేశారు అని అక్కడే ఉన్న ప్రేమ్ని చూస్తూ, అయినా ఏం మాట్లాడవేంటి ప్రేమ్, ఇక్కడ నీ కూతురి జీవితం నాశనం అయిపోతుంది అని అడిగింది ప్రియా. ప్రేమ్ లేచి ప్రియాని కొడుతూ ఉన్నాడు. నీ వల్లే కదే నా అక్క కుటుంబం నాశనం అవ్వబోయింది, ఇంకా నటించాలని చూడకు ప్రియా, ఇక్కడున్న అందరికీ నిజం తెలుసు, ముగ్గురికి తప్ప. నీ నాటకాలు, నీ కూతురు నాటకాలు ఈ రోజుతో కట్టి పెట్టండి అని అన్నాడు ప్రేమ్. హో, అయితే నా గురించి మొత్తం తెలిసిపోయిందన్నమాట, వెల్ అని అప్పటి వరకు తను ఆడుతున్న దొంగ ఏడుపు నాటకాన్ని కట్టిపెట్టింది ప్రియా. మంచిది, అయితే నా గురించి అన్నీ తెలుసుకునే ఉంటారే అని అడిగింది ప్రియా అక్కడే ఉన్న చైర్లో కాలు మీద కాలేసుకుని కూర్చుంటూ. ప్రియా ఇప్పటికైనా మించిపోయింది లేదు, మా అందరినీ వదిలేసి నీ దారి నువ్వు చూసుకొని వెళ్ళిపో అని అన్నాడు ప్రేమ్. అయ్యో my poor husband, నీకు నా గురించి ఇంకా తెలియదు బాబు, ఒకసారి ఆ వేద్ గారిని అడుగు, మీ ఎవ్వరికీ తెలియని నిజాలు తెలుస్తాయి అని అంది ప్రియా వేద్ వైపు చూస్తూ. ఏమంటావు వేద్, నిజమేనా అని అంది ప్రియా.
వేద్ కోపంగా ప్రియా వైపు చూస్తూ, నా శత్రుశేషం ఆ అంకిత్ గాడితో తీరిపోయింది అనుకున్నా, కానీ వాడికో చెల్లి ఉంది అన్న విషయం తెలుసుకోలేకపోయాను అని అన్నాడు వేద్. అంటే ఏంటి వేద్ నువ్వు అనేది? అంటే ప్రియా అని అంటూ ఆగిపోయాడు రిషి. ఎస్, తను ప్రియా కాదు, కీర్తి సిస్టర్ ఆఫ్ అంకిత్ అని అన్నాడు వేద్ కోపంగా ప్రియా అదే కీర్తి వైపు చూస్తూ. వేద్ వైపు చూస్తూ సైడ్ స్మైల్ ఇచ్చింది కీర్తి. అది విన్న అందరికీ గట్టి షాకే తగిలింది, ఇంక్లూడింగ్ రామ్. చ, ఎన్నెన్నో అనుకున్నా, అంతా ఈ రామ్ గాడు చెడగొట్టేశాడు. జానుకి రామ్కి పెళ్లి చేసి మీ అందరినీ రోడ్డున పడేలా చెయ్యాలి అని అనుకున్నా, కానీ నా పగ మొత్తం తీరకుండానే ఈ రామ్ గాడు ఆ మైథిలి మెడలో తాళి కట్టాడు అని అంది కోపంగా మైథిలిని చూస్తూ. అయినా నీ తెలివికి జోహార్ వేద్, నువ్వు నన్ను ఇంత ఈజీగా పట్టుకుంటావని అనుకోలేదు అని అంది కీర్తి. నాకు అది కాదు కీర్తి కావాల్సింది, నీకు నాతో పగుంటే నన్ను ధైర్యంగా ఎదుర్కోవాలి, అంతేకాని అమాయకులని బలి చేయకూడదు అని అన్నాడు వేద్ కోపంగా. ఎవరు అమాయకులు? ఆ ప్రియానా? అది నా చెల్లి అని చెప్పుకోవడానికి నాకు అసహ్యం వేస్తుంది. నేను దాన్ని ప్రేమ్ని లవ్ చేస్తున్నట్టు నాటకం ఆడమంటే అది నిజంగానే లవ్ చేసింది. అది చాలదన్నట్టు ఈ ప్రేమ్ని పెళ్లి చేసుకుని ఇగో ఈ జానును కన్నది. అది తప్పు చేసింది, అందుకే దాన్ని చంపేసి దాని స్థానంలోకి నేనొచ్చాను అని అంది కీర్తి. అది విని ప్రేమ్తో సహా జాను కూడా షాక్ అయింది. కావాలనే కావాలనే చిన్నప్పటి నుంచి రామ్ మీద దానికి ఉన్న అభిమానాన్ని ప్రేమ ప్రేమ అని నూరు పోసి మైథిలి మీద ద్వేషం పెరిగేలా చేశాను అని అంది కీర్తి నవ్వుతూ. అది విని అక్కడికక్కడే కుప్పకూలింది జాను. దాన్ని వాడుకొని మీ కుటుంబం మొత్తాన్ని నామరూపాలు లేకుండా చేయాలి అనుకున్నాను అని అంది కీర్తి. అందుకే దానికి అడ్డుగా ఉన్న మైథిలిని చంపడానికి చాలాసార్లు ప్లాన్ చేశాను, కానీ చేసిన ప్రతిసారి రామ్గాడు కానీ నువ్వు కానీ దాన్ని సేవ్ చేసుకుంటూ వచ్చారు అని అంది కోపంగా మైథిలినే చూస్తూ. ప్రేమ్ కీర్తి జుట్టు పట్టుకుని, నువ్వు నా ప్రియావి కాదా, తనని చంపేశావా అని అడిగాడు బాధగా. అవును అని అంది కీర్తి ప్రేమ్ బాధని చూసి నవ్వుతూ. జానుకైతే అసలు ఏం చేయాలో ఏం చెప్పాలో కూడా అర్థం కావడం లేదు. తన తల్లి ఇన్నాళ్ళు తన మంచి కోరింది అనుకుంది, కానీ తను అసలు తన తల్లే కాదు అని తెలుస్తూ ఉంటే రక్తం మరిగిపోతూ ఉంది. ఛీ, నీ మాటలు నమ్మి ఎన్నెన్నో పాపాలు చేశాను కదే అని అంది జాను ఏడుస్తూ. జానుని ప్రేమ్ని చూసి నవ్వుతూ ఉంది కీర్తి. విక్రమ్ తనని కస్టడీలోకి తీసుకో అని అన్నాడు విక్కీ. ఆ అంకుల్ అని ముందుకు అడుగు వేసిన విక్రమ్ని చూస్తూ, ఏంట్రా నన్ను అరెస్ట్ చేద్దామనే ప్లాన్ వేశారా అని చెప్పి తన దగ్గరున్న చిన్న చాక్ తీసి అక్కడే ఉన్న జాను గొంతు మీద పెట్టింది కీర్తి.
రే ఎవరైనా నా దగ్గరికి వస్తే ఈ జానుని చంపేస్తా అని అంది కీర్తి కోపంగా. చంపే, ఇలాంటి బతుకు బతికిన తర్వాత చచ్చిపోవడమే మేలు అని అంది జాను విరక్తిగా. జాను కీప్ క్వైట్ అని అరిచారు వేద్. లేదు మామయ్య, నేను చేసిన దానికి నాకు శిక్ష పడాలి అని అంది జాను. కీర్తి జానుని తీసుకుని అక్కడి నుంచి ఇంటి బయటకి అడుగులు వేసింది. వేద్ మాత్రం రిలాక్స్డ్గా అక్కడే ఉన్నాడు. డాడ్ అసలు మీ ప్లాన్ ఏంటి అని అడిగాడు Ram. Just wait and watch Ram అని అన్నాడు వేద్. ప్రేమ్కి మాత్రం అసలు అక్కడ ఏం జరుగుతుందో ఏం అర్థం కాకుండా ఉంది. కొద్ది దూరం వెళ్ళాక జానుని చూస్తూ నీ పని అవుట్ జాను ఈరోజు అని క్రూరంగా నవ్వుతూ చాక్తో గొంతు కోసే టైంకి అక్కడికి వచ్చిన వేద్ మనుషులు కీర్తి చేతి మీద షూట్ చేసి కొంతమంది కీర్తిని తీసుకుని వెళ్ళిపోతే ఇంకొంతమంది మాత్రం జానుని సేఫ్గా లోపలికి తీసుకుని వచ్చారు. సార్, ఆ కీర్తిని పట్టుకున్నాం, మీరేం టెన్షన్ పడకండి, తను మా దగ్గర చాలా సేఫ్గా ఉంటుంది, పారిపోవాలనే ఆలోచన కూడా రానివ్వం అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నేత్ర వేద్ని చూస్తూ అసలు ఇదంతా ఏంటి శ్రీ, నాకేం అర్థం కావడం లేదు అని అంది. వేద్ చెప్పడం స్టార్ట్ చేశాడు. అంకిత్ని చంపేశాక అక్కడితో శత్రుశేషం అయిపోయింది అనుకున్నాను, కానీ అంకిత్ గడికి ఇద్దరు కవల చెల్లెళ్ళు ఉన్నారన్న విషయం నాకు తెలియదు. వాళ్ళలో ఒకరు కీర్తి, ఇంకొకరు మన ప్రియ. కీర్తి అన్న అడుగుజాడల్లో నడవాలని అనుకుంది. దానికి ప్రియాని ఎరగా వేసింది. ప్రియా ద్వారా తన పగ సాధించాలని అనుకుని తనని మభ్యపెట్టి ప్రేమ్ లైఫ్లోకి వచ్చేలా చేసింది. కానీ ప్రియా మాత్రం ప్రేమ్ మంచితనం చూసి నిజంగానే తనతో లవ్లో పడిపోయింది. ఆ తర్వాత ఇద్దరూ పెళ్లి చేసుకుందాం అనుకున్న టైంలోనే పెళ్లికి 2 రోజుల ముందు ప్రియా నన్ను కలిసింది. తను అంకిత్కి చెల్లిని అని చెప్పింది. మొత్తం నిజాలన్నీ చెప్పింది, ఒక్క కీర్తి గురించి తప్ప. అదే తను తన లైఫ్లో చేసిన పెద్ద తప్పు. నేను కూడా ఎంక్వైరీ చేయించాను, కానీ ఆ టైంలో నాకు కీర్తి గురించి తెలియలేదు. ఆ రోజు నాకు ప్రియా కళ్ళల్లో ప్రేమ్ పట్ల నిజమైన ప్రేమ కనిపించింది. అది చూసే నేను పెళ్ళికి ఓకే చెప్పాను. ఆ తర్వాత జాను పుట్టిన 2 ఇయర్స్కి ప్రేమ్ వాళ్ళకి యాక్సిడెంట్ అయింది గుర్తుందా అని అడిగాడు వేద్ అందరినీ చూస్తూ. హమ్ అని అంది నేత్ర. ఆ టైంలోనే సొంత చెల్లి అని కూడా చూడకుండా తనని చంపేసి ఆ ప్లేస్లోకి ప్రియాలా ఎంటర్ ఇచ్చింది ఈ కీర్తి. అప్పటి నుంచి జాను మనసులో రామ్ మీద ప్రేమ పుట్టేలా మాటలు, అలానే మైతం మీద ద్వేషం పుట్టేలా చేసింది. అది జాను వయసుతో పాటు పెరుగుతూ వచ్చింది. తన గురించి బయటపడింది అని తెలిసి అత్తయ్యని నేత్ర అమ్మ రాధా ఆంటీని తెలివిగా చంపేసింది అని అన్నాడు వేద్. అప్పటి వరకు మొత్తం కథ నడుపుతూ వచ్చింది మన చిన్ని జీవితం నాశనం చేయాలి అని. ఆ వైభవ్తో మన చిన్నిని ట్రాప్ చేయించింది అని జరిగింది మొత్తం చెప్పాడు వేద్. విక్కీ అప్పటికే ప్రేమ్ దగ్గరికి వెళ్ళి తనని ఓదారుస్తూ ఉన్నాడు. జాను ఏడుస్తూ అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోయింది. అయ్యో జాను అని తన వెనక పరుగు తీసింది మైథిలి. జాను తన రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకునే టైంకి అక్కడికి వచ్చిన మైథిలిని చూసి, సారీ అక్క, ఇన్నాళ్ళు నేనేం చేస్తున్నానో అవగాహన కూడా లేకుండా చేశాను, నన్ను క్షమించు అని చెప్పి డోర్ లాక్ చేసుకోవాలని చూసింది. కానీ రామ్ తన ఫోర్స్ ఉపయోగించి ఆ డోర్ తోసేశాడు.
కోపంగా జాను వైపు చూస్తూ, జాను are you mad అని అడిగాడు రామ్. సారీ సారీ బావా అని చెప్పి ఏడుస్తూ మోకాళ్ళ మీద కూర్చొని ఏడుస్తూ ఉంది జాను. జాను పక్కన కూర్చొని తనని ఓదారుస్తూ ఉంది మైథిలి. మైథిలిని పట్టుకొని వెక్కి వెక్కి ఏడుస్తుంది జాను. ప్లీజ్ జాను ఏడవకు అని తనని ఓదారుస్తూ ఉంది. కొంతసేపటికి తను నార్మల్ అవ్వడంతో కొంచెం దూరం జరిగి కూర్చుంది మైథిలి. మీరేం అనుకోకపోతే నన్ను కాస్త ఒంటరిగా వదిలేస్తారా అని అడిగింది జాను రామ్ని మైథిని కాకుండా నేల చూపులు చూస్తూ. సరే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రామ్. బాధపడకు జాను, నీకు అందరం ఉన్నాం అని జానుకి ధైర్యం చెప్పి అక్కడి నుంచి మైతు కూడా వెళ్ళిపోయింది. జాను ఏమో ఏడుస్తూ అలానే ఉండిపోయింది. కిందికి వచ్చారు రామ్ అండ్ మైథిలీలు. అప్పటికే వేరే కాల్ రావడంతో అక్కడి నుంచి వెళ్ళిపోయారు విక్కీ అండ్ విక్రమ్లు. నేత్ర మైథిలిని చూసి జాను ఎలా ఉందిరా అని అడిగింది. బాగా ఏడుస్తుందత్తా అని అంది మైతు. నేను వెళ్ళి చూస్తానక్క అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ప్రేమ్. వామ్మో ఆ ప్రియా అత్త, సారీ సారీ అదే ఆ ముష్టి ముఖంది ఇన్ని ఇయర్స్ నుంచి అందరినీ ఎంత మోసం చేసింది అని అంది ప్రణతి కోపంగా. పగ చిన్ని, అది ఎలాంటి వ్యక్తినైనా కూడా నామరూపాలు లేకుండా చేసేస్తుంది, దానికి అంత పవర్ ఉంటుంది అని అన్నాడు వేద్. ఇంకా తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని stories కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.